న్యాయపరమైన SC వర్గీకరణకు రెడ్డి సదస్సు అని పెట్టారు. రెడ్డిస్ అందరూ కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా Mandakrishna Madiga గారు వచ్చారు. మనం అడిగి తెలుసుకుందాం. మనం ఇప్పుడు రెడ్డిస్ అందరూ కూడా మీకు సపోర్ట్ చేయడం జరుగుతుంది SC వర్గీకరణ కోసం, దానికి మీరేమంటారు?
చాలా సంతోషం. ఇప్పుడు సమాజంలో ఉండబడే అన్ని వర్గాలు ఎంఆర్పిఎస్ ఉద్యమానికి నైతిక మద్దతు మొదటి నుంచి ఇస్తున్నాయి. ఇప్పుడు క్రియాశీల రూపంగా ఒక్కొక్క సంఘం బయటపడుతూ ముందుకు వస్తున్నది. కాబట్టి చాలా సంతోషం. తమ్ముడు శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో రెడ్డి జాగృతి ఒక మంచి సమావేశం ఏర్పాటు చేసి వర్గీకరణ కోసం జరిగే పోరాటానికి నైతిక మద్దతే కాకుండా అన్ని రకాల మద్దతు ఇస్తామని చెప్పి ప్రకటన చేయడం అనేది చాలా సంతోషం. దీన్ని మనస్ఫూర్తిగా తమ్ముడు రెడ్డి జాగృతి నిర్వహిస్తున్న తమ్ముడిని మనస్ఫూర్తిగా నేను శ్రీనివాసరెడ్డిని అభినందిస్తున్నా, సంఘ బాధ్యులందరినీ అభినందిస్తున్నా. అదే సమయంలో తమ్ముడు ఎప్పుడు మాట్లాడినా కూడా అన్న రెడ్లలో కూడా ధనికులు ఉన్నారు, పేదలు ఉన్నారన్న, పేదలకు న్యాయం జరుగుతలేదని అని నాకు ఇప్పుడే కాదు అంతకుముందు కూడా చెప్తూ వచ్చేవాడు. నేను ఎక్కడ ఉన్నా కూడా ఏ కులం ఉన్నా సరే పేదలకు న్యాయం జరగాలనే దాని మీద నేను మొదటి నుంచి ఉద్యమాలు చేసుకుంటూ వచ్చి అన్ని కులాల పేదలకు కొంత మేలు చేసే ప్రయత్నం చేయడం జరిగింది. రేపు రెడ్డి పేదలకు ఎక్కడన్నా ఏ రూపంగా అన్యాయం జరిగిన కాడ కూడా నేను వాళ్ళకి న్యాయం జరగాలని కోరుకునే కాడ నేను ఉంటాను
మీ SC వర్గీకరణ అయిపోయాక వాళ్ళ గురించి ఆలోచిస్తారా?
తప్పకుండా. ఇప్పుడు ఈ పోరాటం జరుగుతున్న సమయంలో కూడా అన్ని కులాల గురించి ఆలోచించింది ఎంఆర్పిఎస్. చెప్పాను కదా స్టోరీ అంతా కదా. ఒకవైపు పోరాటం, వర్గీకరణ పోరాటం ఆపకుండానే ఆయా సమయంలో సందర్భాల్లో ఏదైనా సమస్య ఉత్పన్నమైనప్పుడు అది న్యాయమైనప్పుడు అది ఏ కులమైనా ఏ మతమైనా వాళ్ళ పక్షాన్ని నిలబడ్డం. అందువల్ల ఈ పోరాటం కొనసాగుతున్న దశలో ఇప్పుడు కీలక దశకు చేరింది కాబట్టి కదా, ఈ కీలక దశ చేరింది కాబట్టి ఈ యుద్ధంలో ఇప్పుడు అందరి మద్దతు వస్తున్నది, అందరి మద్దతు నేను కోరుకుంటున్నాను. ఈ యుద్ధంలో గెలిచి పిల్లలకు, జాతి పిల్లలకు ఫలితాలు అందించినప్పుడు ఇంకా నేను పూర్తి సమయం కూడా సమాజం కోసం వెచ్చించడానికి అవకాశం ఉన్నది.
అంటే మీరు ఇంతకుముందు కూడా చాలా ఉద్యమాలు చేశారు, అన్నింటిలో కూడా సక్సెస్ అయ్యారు అది ట్యాంక్ బండ్ సాక్షిగా. అయితే ఇప్పుడు 1,00,000 మందితో చేస్తున్నారు కదా, అది ఎక్కడి నుంచి మొదలు పెడదాం?
అదే ఇప్పుడు 1,00,000 మంది రాబోతున్నారు, వస్తారు. ఇంకా 1,00,000కు కూడా డప్పు పెరుగుతుంది కానీ అది తగ్గడానికి అవకాశం లేదు. ఎందుకంటే నిన్న మేము చూసాం కదా, వరంగల్లో భారీ స్థాయిలో వేలాది మంది డప్పు కళాకారులు ప్రదర్శన చేశారు. అట్లా ప్రతి జిల్లాలో ఆ అవకాశాలు ఉన్నాయి, ఆ ఆవేదన పెరుగుతుంది కాబట్టి. అయితే ఎక్కడి నుంచి నిర్వహించాలి అనే విషయంలో ఇంకొక నిర్ణయం తీసుకోలేదు. ఎందుకంటే ఎక్కడ మొదలు పెట్టాలి, ఇక్కడ 1,00,000 మంది డప్పులు కళాకారుల బృందాలు డప్పు కొడుతూ వాళ్ళ నృత్య ప్రదర్శన చేసుకుంటూ మన ఆకాంక్షను తెలియజెప్పాలి కాబట్టి ఎక్కడ నేను నిర్ణయం తీసుకోలేదు.
ఎందుకు అంతమందిని 1,00,000 మంది దాకా మీరు టార్గెట్ చేయడం అంటే ఎంతమంది వస్తారని మీరు ఎట్లా అనుకున్నారు?
రేపు
1,00,000 మంది.
ఓకే, మాకు ప్రతి గ్రామంలో శుభకార్యాలకు అశుభ కార్యక్రమాలకు ప్రతి గ్రామంలో ఒక 10, 15, 20 మంది డప్పు కళ డప్పు కొట్టే వాళ్ళు మన వాళ్ళు ఉంటారు. ఎట్లా మా ఆయుధం, మా సాంస్కృతిక వాయిద్యం కదా అది, ఉంటారు. ఇంకా అక్కడక్కడ కొన్ని ప్రత్యేకంగా శిక్షణ తెచ్చుకున్న బృందాలు కూడా ప్రతి గ్రామంలో లేకపోయినా మండలానికి 2-3 గ్రామాల్లో 25 నుంచి 50 మంది ఉండబడే బృందాలు కూడా ఉంటాయి. మరి వాళ్ళందరికీ అప్పీల్ చేస్తున్నాం, మీరు ఇప్పటివరకు డప్పు కొడుతూ జీవనం కొనసాగించారు, కానీ రేపు జాతి బిడ్డల భవిష్యత్తు కోసం స్వచ్ఛందంగా డప్పు కళాకారులందరూ రావాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. దానికోసం క్షేత్రస్థాయిలో ప్రచారం జరుగుతుంది. నేను ఒకవైపు సమావేశాలు పెట్టుకుంటూ వస్తున్నాను. తెలంగాణ ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషించిన మాదిగ అండ్ అన్ని వర్గాల కళాకారులు, ఇప్పుడు సోదరుడు మనకు నల్గొండ నర్సిరెడ్డి అన్న గద్దర్ అన్న అనుకో, గద్దర్తో పాటు బీసీ కళాకారులందరూ, ఎస్సీ కళాకారులందరూ మాదిగ ఉద్యమానికి చేతునిస్తూ వాళ్ళు తిరుగుతున్నారు. ఒక వాళ్ళు తిరుగుతున్నారు, మరొక నేను తిరుగుతున్నాను, ఇట్లా జరుగుతున్నది. ఖచ్చితంగా ప్రతి గ్రామం నుంచి డప్పు బృందాలు వస్తాయి.
అంటే మీకు ఎవరెవరు ఏ పార్టీ నుంచి మద్దతు ఉంది, ఎవరెవరి దగ్గర నుంచి మద్దతు ఉంది అనిపిస్తుంది, ఎవరెవరి దగ్గర నుంచి మద్దతు లేదు?
సూత్రరీత్యా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం అన్ని పార్టీల మద్దతు ఎంఆర్పిఎస్కే ఉన్నది. అయితే
అంటే మీలో మీకే కొంతమంది ఇంతకుముందు కూడా అసహనం వచ్చిందనమాట. కొంతమంది మాలలు కానీ అందుకు కూడా వ్యతిరేకత మొదలైంది. వాళ్ళు కూడా వ్యతిరేకంగా చెప్పారనమాట, SC వర్గీకరణ వద్దు, మాకు నష్టం జరుగుతుంది.
వాళ్ళు వ్యతిరేకత ఎందుకు ఉన్నదనే విషయం వాళ్ళ స్వార్థమే తప్ప సమాజం మద్దతు లేదు, ఎవరి మద్దతు లేదు కదా వాళ్ళకు. ఎందుకంటే 15% రిజర్వేషన్లలో వాళ్ళ వాటా ఒక 5% వచ్చిందనుకో, వాళ్ళ వాటా ఒక పరిమితం కావాలి. వాళ్ళ జనాభా 5% ఉన్నప్పుడు 5% వాటా వస్తే అది వేరు విషయం. మేము మొత్తం 15% మేమే తింటామంటే అది తప్పు కదా. ఆ తప్పనే సమాజం అంటుంది, ఆ తప్పనే వాళ్ళను కమిషన్లో అన్నాయి, ఆ తప్పనే ప్రభుత్వాలు అంటున్నాయి కదా. వాళ్ళు ఆ తప్పు తెలుసుకోవట్లేదు, వాళ్ళు వాళ్ళ స్వార్థమే తప్ప వాళ్ళు తప్పు తెలుసుకోవట్లేదు. వాళ్ళు దురదృష్టవశాత్తు ఏంటంటే ఎంఆర్పిఎస్కు సమాజంలో మద్దతు పెరుగుతుంది, సమాజంలో ఎంఆర్పిఎస్ మిళితం అవుతుంది, వాళ్ళు సమాజానికి దూరం అవుతుండ్రు అక్కడ.
అవును, ఇప్పుడు అంటే ఇప్పుడు ఎస్సీ దాంట్లోనే 59 కులాలు ఉన్నాయన్నమాట, షెడ్యూల్డ్ కులాలు 57 ఉన్నాయి కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ వాట వాళ్ళకి రావాల్సిందే. ఇప్పుడు ఎంఆర్పిఎస్ వాదన ఏంది, మాలల వాదన ఏంటంటే, మాలల వాదనేమో 59 కులాల వాటా అందరి మేమే తింటామని, మాదిగ దండోరేమో ఎవరి వాటా వాళ్ళకి రావాలని. ఎవరి వాటా వాళ్ళకి రావాలన్నప్పుడు ఎవరు అవకాశాలు వాళ్ళకి వస్తాయి కదా. మాదిగల వాటా మాదిగల అవుతుంది. మాదిగలకు తక్కువ వస్తే అంగీకరించను, ఎక్కువ నేను కోరుకోను. సింపుల్ విషయం. తక్కువ వస్తే అంగీకరించను, ఎక్కువ వస్తే నేను కోరుకోను. నేను నా జాతికి ఎక్కువ తీసి పెట్టిన అనుకో, మళ్ళీ ఇది దోసుకున్నట్టే కదా, ఇంకొకరికి అన్యాయం జరుగుతుంది కదా. వీళ్ళకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా కానీ ఇంకొకరు అన్యాయం జరగాలని నేను కోరుకోను.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.